విశాఖపట్నం నుండి ఇప్పుడే మనం అరకు రైల్వే స్టేషన్లో దిగాము. ఇక్కడ నుండి మన ప్రయాణం వివిధ ప్రాంతాలు చూడటం కోసం సాగుతుంది. అరకు రైల్వే స్టేషన్ బయటికి రాగానే మనకి ఇక్కడ క్యాబ్స్ ఉంటాయి. వాళ్ళంతా చాలామంది క్యాబ్ డ్రైవర్స్. ఇక్కడ నుండి మనం బొర్రా గుహల మట్టికి వెహికల్ తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఇవన్నీ మనం చూడాలంటే ఓన్లీ వెహికల్ ద్వారా మాత్రమే వెళ్ళగలుగుతాము. మనం మిగతా అన్ని చూడాలంటే ట్రైన్ ద్వారా మనకు కుదరదు. కాబట్టి అరకు నుంచి బొర్రా గుహల మట్టికి మధ్యన ఏమేమి ఉన్నాయన్నది మనం ఇక్కడి నుంచి చూసుకుంటూ వెళ్ళి బొర్రా గృహాల దగ్గర మనం మళ్ళీ ట్రైన్ ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ట్యాక్సీకి దాదాపుగా 3000, 3500 అట్లా తీసుకుంటారు. 37 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి బొర్రా గృహాలు. ఇది అరకులోని ఒక పార్క్. ఇది ఇక్కడ ఎంట్రీ ఫీజు ఉంటుంది 50 రూపాయలు మనిషికి. ఇక్కడ నుంచి ఎంట్రీ ఫీజు తీసుకొని మనం లోనకి వెళ్ళాలి. ఇక్కడ మనం లోనకి వెళ్ళగానే ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో మనకి బుద్ధుని విగ్రహం చాలా బాగుంటుంది. ఇది బుద్ధ విగ్రహం చాలా నీట్గా ఇక్కడ మనకి కనిపిస్తుంది స్టార్టింగ్లో. ఇక్కడ అందరూ ఎక్కువ ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది బుద్ధ విగ్రహం. ఇక్కడ మనం పార్క్ తిరగటం కోసం ఇక్కడ ట్రైన్ కూడా ఉంది. మనం ఈ ట్రైన్లో కూడా మనం ఈ పార్క్ మొత్తం తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది మొత్తం తిరగలేని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వెహికల్ ద్వారా మనం ఈ పార్క్ మొత్తం తిరిగి వచ్చి రావచ్చు. ఇక్కడ చూసారా, కింద పైన మనకి పందిరిలాగా ఉండి కింద చైర్స్ కూడా చెక్క చైర్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి మనకి చెక్కలతోని ఒక హౌస్ లెక్క కనపడుతుంది, ఇల్లు లెక్క. అది కూడా చాలా బాగుంటుంది.
చూసారా చెక్కలతో ఎలా కట్టారో. పైకి ఎక్కి పైన మనం చూడొచ్చు పార్క్ కూడా. ఇక్కడ చిన్న ఒక పాక ఉంది చూసారా, దానికి కూడా మొత్తం మనం కూర్చోటానికి లోన బెంచీలు ఉంటాయి. దాంట్లో కూడా మనం విశ్రాంతి తీసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. పార్కు చాలా పెద్దది. అయితే మనం కొన్ని మెయిన్ మెయిన్ చూడటం జరిగింది, ఎందుకంటే మనకు టైం సరిపోదు కాబట్టి. మనకి పార్కే కాబట్టి మామూలుగా కొన్ని కొన్ని ఎంట్రన్స్లో చూసి మళ్ళీ మన ప్రయాణం కొనసాగించడం జరిగింది. ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉంది. ఇక్కడ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు చాలామంది. గార్డెన్ కూడా చాలా బాగుంటుంది, మొత్తం గ్రీన్. ఈ పార్కు దగ్గరలో ట్రైబల్ మ్యూజియం ఉంది. దీని తర్వాత మనం ఆ మ్యూజియం చూడటానికి వెళ్తూ ఉంటాము. ట్రైబల్ మ్యూజియం చాలా బాగుంటుంది. పార్కు బయటకు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ గుర్రం ఉంటుంది. గుర్రంతోని చిన్నపిల్లలు ఫోటోలు దిగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నుండి మనం మ్యూజియం చూడటానికి నెక్స్ట్ వెళ్తా ఉన్నాం. అది మీకు నెక్స్ట్ వీడియోలో ఆ మ్యూజియం చూపెడతాను.